రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. తల్లాడ మండల పరిసర గ్రామ ప్రాంతాల ప్రజలకు కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్, షాదీ ముబారక్ చెక్కులు స్థానిక రైతు వేదిక ప్రాంగణంలో పంపిణీ చేసిన స్థానిక నియోజకవర్గ MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో రెవెన్యూ మరియు పలు శాఖల అధికారులు, స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, మట్టా అభిమానులు, పోలీసు రక్షణ శాఖ అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. లబ్ధిదారులు ఎమ్మెల్యే రాగమయి గారికి ధన్యవాదములు తెలియజేశారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ స్కీమ్ అమలు చేస్తున్నది. అందులో భాగంగా మనకు ఇప్పుడు ఒక 23 చెక్స్ లబ్ధిదారులకు పంపిణీ చేస్తే గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. వాటిలో 22 వచ్చేసి బీసీలో ఉన్నాయి, ఒకటి వచ్చేసి షాదీ ముబారక్ ఉన్నది. 23 వచ్చేసి ఈరోజు వాళ్ళకు మనం లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది మేడం గారి చేతిలో. వారు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి వెంటనే మీరు మీ యొక్క అకౌంట్ వేసుకోవాలి. ఎందుకంటే 1 వీక్ దాన్ని వాలిడేషన్ ఉంది కాబట్టి మీరు ఈ రోజు తీసుకున్నప్పుడు వీలైతే ఈ రోజు లేదా రేపటి కల్లా మీరు అకౌంట్ వేసుకోవాలి. అలాగే ఇంకా ఈ మండలానికి సంబంధించి మనకు ఒక 5-6 రోజులు అవి కూడా మనకు గౌరవ ఎమ్మెల్యే గారు మేడం చేతుల మీదుగా మళ్ళీ ఒక రోజు ప్రోగ్రామ్ పెట్టుకుని వాటిని కూడా పంపిణీ చేద్దాం. మొత్తం మన కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఒక 410 చెక్కులు అన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయి. దాంట్లో మనకు ఓసీ వాళ్ళకు కూడా వస్తున్నాయి. ఓసీ వాళ్ళకు గత సంవత్సరం నుంచి బడ్జెట్ లేదు. మనకు ఈ గవర్నమెంట్ వచ్చినాక మన బడ్జెట్ ఇచ్చింది. ఆ బడ్జెట్లో భాగంగా వాళ్ళకి కూడా ఒక 60, 70 చెక్కులు దాకా ఉన్నాయి, అవి కూడా ఇస్తున్నారు. ఇంకా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే కళ్యాణ లక్ష్మి పెట్టి రాలేదు అని అంటే ఎవరైనా కూడా నా తహసీల్దార్ ఆఫీస్ తీసుకెళ్ళండి, వాళ్ళు ఎవరు లేరు నా దృష్టికి తీసుకురావచ్చు. కొంత బీసీ ఒక 43 మంది 2023 ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఒకటి ఆగిపోయినాయి. అవి గవర్నమెంట్ పంపించిన కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్ లెవెల్లో ఓకే అని వాటి కూడా ఈ నెల మాక్సిమం ఈ నెల చివరి వరకు ఇస్తాం. అది కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక 43 మందికి 2023 నుంచి ఆగిపోయింది. అవి ఆయన బీసీ 92 ఆగిపోతే దాంట్లో మిగతా వచ్చేసినాయి 50 చెక్కుల దాకా. ఒక 43 మాత్రమే పెట్టుకుని వాటిని కూడా ఈ మంత్ చివరి వరకు క్లియర్ చేస్తాం. దాంట్లో ఎవరైనా మీ మండలం నుంచి వచ్చినా కూడా ఉన్నా కూడా వాటిని కూడా ఈ నెల క్లియర్ చేస్తాం. Thank you అండి, ధన్యవాదాలు.
శుభాకాంక్షలు. మరి కొద్దిగా వేరే ప్రోగ్రామ్స్ వల్ల కొంచెం లేట్ వచ్చాను, ఎక్కువసేపు వెయిట్ చేసింటే క్షమించగలరు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఎన్నో పథకాలు ఇస్తున్నారు. మనం చెప్పే అవసరమే లేదు, మీ అందరికీ తెలుసు. బస్సు ఫ్రీ ఉంది, కూడా సబ్సిడీ కింద వస్తుంది. ఎవరికైనా రాకపోతే ఎండిఓ ఆఫీస్లో చెప్పమని చెప్పాము, కలెక్ట్ చేస్తారు. అలాగే రైతులకు కానీ, డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం కానీ, ఇప్పుడు రాబోయే ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేర్ల మీదే ఉన్నాయి. కనుక ఇన్ని సంక్షేమ పథకాలు కాంగ్రెస్లో అమలు చేస్తూ వస్తున్నామంటే ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలని మహిళ కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగానే డ్వాక్రా మహిళలకి ఎన్నో రాయితీలు ఇస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. మరి సోలార్ కరెంట్ కూడా 1 మెగా వాట్స్ దాని వరకు కూడా యూనిట్లు ఇస్తా ఉన్నారు. ఇట్లా అంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలే ఉంటే అనే ఆ ఉద్దేశం, దాని ద్వారానే 10 మందికి మీరు ఒకరు ఒక పని స్టార్ట్ చేశారనుకోండి, ధైర్యం చేసి ఒక చిన్న వ్యాపారం స్టార్ట్ చేస్తే మీ ద్వారా 10 మందికి ఉపాధి లభిస్తుంది. కనుక మహిళలు, ఒక్క మహిళ బాగుపడితే వాళ్ళందరూ బాగుపడతారు, తద్వారా సమాజం బాగుపడుతుందన్న ఉద్దేశంతో మహిళకి అన్ని రకాల ప్రోత్సాహకాలు ఇస్తా ఉన్నారు. అట్లే స్కూల్ యూనిఫామ్స్ కుట్టేది కూడా మహిళలకే ఇచ్చారు. ఈరోజు టీ సెంటర్స్ ఇచ్చారు, మీ సేవా సెంటర్స్, ఇవన్నీ డ్వాక్రాలో ఉండే వాళ్ళకే ఇస్తున్నారు. కనుక మీరందరూ కూడా ఎవరైనా డ్వాక్రాలో లేకపోతే డ్వాక్రాలో జాయిన్ అవ్వండి, ఈ లబ్ధి అంతా పొందాలని ధైర్యంగా ముందడుగు వేసి ఏదో ఒక, అంటే 1,00,000 రూపాయలు లోన్ తీసుకొని మీరు ఏదైనా పెట్టుకుంటే మీకు 35,000 సబ్సిడీ వస్తుంది. దాంట్లో బయట ఎవరైనా 1 రూపాయి ఇస్తారా? ఫ్రీ బియ్యం పంపిణీ కూడా ఇవాళ స్టార్ట్ చేశాము. ఇది మరి రాష్ట్రానికి ఎంత ఖర్చు అయినా సరే, ఇప్పుడు మనం బయట కొనాలంటే 60 రూపాయలు ఉంది, 70 రూపాయలు ఉంది సన్న బియ్యం కేజీ. అలాంటిది గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నామంటే మరి కాంగ్రెస్కి మన కృతజ్ఞతలు చెప్పాలా లేదా? చెప్పాలి. మరి చెప్పట్లేదు. Thank you CM Revanth Reddy గారికి, భట్టి గారికి, అలాగే పొంగులేటి శ్రీనన్నకి, తుమ్మలన్నకి, అందరికీ కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఘనంగా కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. రాబోయే కాలంలో మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. కనుక మీరందరూ ఆశీర్వాదం, మీరు మాకు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ మళ్ళీ గెలిపించాలి. వచ్చే పథకాలన్నీ కూడా మీకు ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా ప్రతి ఒక్క రూపాయి కానీ, ప్రతి ఒక్క పథకం కానీ నిజమైన అర్హులకి, నిజమైన పేదవాళ్ళకి కాంగ్రెస్ తరఫున అందుతుందని మనవి చేసుకుంటూ మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.